ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా ఈ భేటీ జరుగుతోంది. 100 రోజుల్లో 6 గ్యారంటీల హామీల అమలుకు పాలనా యంత్రాంగాన్ని సంసిద్ధం చేసేందుకు వీలుగా ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ప్రజల వద్దకు పాలనను తీసుకువెళ్లడమే ప్రధాన ఎజెండాగా భేటీ జరుగుతోంది. ఈ సమావేశంలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్కతో పాటు మంత్రులు, వివిధ శాఖల కార్యదర్శులు, అధికారులు పాల్గొన్నారు. ప్రజావాణిని జిల్లా, డివిజన్, మండల, గ్రామ స్థాయిలో పకడ్బందీగా నిర్వహించడానికి చేపట్టాల్సిన కార్యాచరణపై కలెక్టర్ల ద్వారా సమాచారం తీసుకుంటున్నట్లు అధికార వర్గాలు తెలిపాయి. 6 గ్యారంటీల అమలుపై రేవంత్ రెడ్డి ఈ సమావేశంలో స్పష్టమైన ఆదేశాలు ఇవ్వనున్నారు. సచివాలయంలో జరుగుతున్న కలెక్టర్ల కాన్ఫరెన్స్ పై మరిన్ని వివరాలు మా దూరదర్శన్ ప్రతినిధి చంద్రశేఖర్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. చంద్రశేఖర్, చెప్పండి, కలెక్టర్ల సమావేశంలో ఏ అంశాలు చర్చకు వస్తున్నాయి?
రవి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన మొదలైనటువంటి ఈ జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, అదేవిధంగా వివిధ నగరాలకు చెందినటువంటి కమిషనర్లతో సమావేశం ఈ ఉదయం ప్రారంభమైంది. ప్రధానంగా క్షేత్రస్థాయిలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, ఏమున్నాయని చెప్పేసి ముందుగానే ముఖ్యమంత్రి వారి వద్ద నుంచి సవివరంగా అన్ని వివరాలు తీసుకున్నారు. ఆ తర్వాత తాము ఎలాంటి పాలన అందించాలి, ఏ విధమైనటువంటి పథకాలని అర్హులకు తీసుకెళ్లాలి, అదేవిధంగా గ్రామ క్షేత్రస్థాయిలో ఎటువంటి సమస్యలు ఉన్నాయి, జిల్లాల్లో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అవన్నీ ముందుగా నివేదిక ద్వారా ఇవ్వండి అన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే పలు జిల్లాల కలెక్టర్లతోటి మాట్లాడుతూ తాము ప్రారంభించినటువంటి హామీ ఇచ్చినటువంటి 6 గ్యారెంటీల పథకాల అమలుకు సంబంధించినటువంటి దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఈ జిల్లా కలెక్టర్లతో ఎస్పీలతో సమావేశం ఈ నెల 21న జరగాల్సి ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర అసెంబ్లీలో విద్యుత్ రంగంపై శ్వేతపత్రం విడుదల చేయాల్సిన పరిస్థితి ఉండడంతో దాన్ని ఈ రోజుకు వాయిదా వేశారు రవి.
రైట్. చంద్రశేఖర్, ఈ 6 గ్యారంటీల హామీ అమలు దిశగా ఏమైనా నిర్ణయం వెలువడే అవకాశం ఉందనుకోవచ్చా?
అయితే ఇప్పటికెప్పుడైతే మొత్తం 6 గ్యారెంటీలపై నిర్దిష్టమైనటువంటి గడువేమీ లేదని మనకు తెలిసినప్పటికీ కూడా 100 రోజుల లోపల ఈ 6 గ్యారెంటీల అమలు మొదలు పెట్టాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు నిర్దిష్టమైనటువంటి హామీ ఇచ్చిన కాబట్టి అదేవిధంగా గ్రామ స్థాయిలో కానివ్వండి, అదేవిధంగా మండల స్థాయిలో కానివ్వండి, తాము పాదయాత్రలు చేసినప్పుడు పలు ప్రజల నుంచి పలు సమస్యలు విన్నాం. అదేవిధంగా వాటన్నిటిని బేరీజు చేసుకుని ఈ 6 గ్యారెంటీల పథకాన్ని తీసుకొచ్చాం కాబట్టి వీటిని ఖచ్చితంగా అమలు చేయాల్సిందే. దీనికోసం నిర్దిష్టమైనటువంటి 100 రోజుల లోపల ఇది పూర్తి ప్రారంభిద్దామని చెప్పేసి ముఖ్యమంత్రి అధికారులతో అన్నట్టు తెలుస్తుంది.
రైట్. చంద్రశేఖర్, ప్రజాపాలన దిశగా గ్రామ సభల ఏర్పాటుపై కూడా ఒక నిర్ణయం వెలువడేటటువంటి అవకాశం ఉందనుకోవచ్చా?
అయితే ఇప్పటికి ఈ రోజు ముఖ్యమంత్రి జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లతో మాట్లాడుతూ ఏదేమైనా ఎలా అంటే హైదరాబాద్ లో మొదలుపెట్టినటువంటి ప్రజావాణి కార్యక్రమాన్ని గ్రామ స్థాయి వరకు అమలు చేయాలని చెప్పేసి ఆయన యోచిస్తున్నట్టు మనకు తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగా ఈ నెల 28 నుంచి 8 రోజుల పాటు అంటే దాదాపు జనవరి 6వ తేదీ వరకు మండల, జిల్లా, మండల, గ్రామ స్థాయిల్లో పలు సభలు ఏర్పాటు చేయాలి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు, తర్వాత మధ్యాహ్నం నుంచి సాయంత్రం వరకు సభలు ఏర్పాటు చేసేసి లోకల్ గా ఉన్నటువంటి సర్పంచ్, అదేవిధంగా కార్పొరేటర్లతో సభలు ఏర్పాటు చేసి ప్రజల నుంచి సమస్యలు స్వీకరించాలని చెప్పేసి నిర్ణయించినట్టు తెలిసింది. అదేవిధంగా ఈ నెల 28 తారీఖు నుంచి రేషన్ కార్డులు జారీకి దరఖాస్తు ప్రక్రియను మొదలు పెట్టాలని చెప్పేసి తెలిసింది Ravi.
Right, thank you Chandrasekhar.